PM కిసాన్ 21వ విడత దసరాకు మిస్ అయిన దీపావళికి అయితే పక్కా అని అంటున్నటువంటి కేంద్ర అధికారులు మరియు ప్రభుత్వం. అందులో ముఖ్యంగా కొన్ని రాష్ట్రాలకు ముందుగా PM కిసాన్కు సంబంధించినటువంటి 21వ విడత డబ్బులను అయితే అందజేయనున్నట్టుగా మనకైతే సమాచారము. దాని మీద ఈ యొక్క వీడియోలో మనం ఒక్కసారి మాట్లాడుకుందాము. మరి ఏ రాష్ట్రాలకు మొదటగా ఈ యొక్క PM కిసాన్ నిధులు అందుతాయి, మరి దీపావళికి ముందు ఎప్పుడు మనకు PM కిసాన్కు సంబంధించిన డబ్బులు వస్తాయి, ఎవరికి ఈ డబ్బులు అకౌంట్లో జమ అవుతాయి, ఎవరికి రావు, లిస్టులో మీ పేరు ఉందా లేదా, ఏ విధంగా తెలుసుకోవాలి అనేటువంటి పూర్తి వివరాల గురించి ఒక్కసారి మనం వీడియోలో తెలుసుకుందాము. తప్పకుండా మీరు వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేస్తారైతే మీకు అర్థం కాదు. ఓకేనా? ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా 21వ విడతకు సంబంధించినటువంటి డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఎప్పుడు వస్తాయి అనేటువంటి విషయాల గురించి అయితే నేను చెప్తాను. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనం ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం అయితే అన్నదాతలను ఆర్థికంగా ఆదుకోవడం కోసము ప్రతి సంవత్సరం 6,000 రూపాయల నగదును మూడు విడతల్లోనైతే 2,000 2,000 చొప్పున ఇస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు అయితే 20 విడతల్లోనైతే ఈ యొక్క డబ్బులు వచ్చాయి. ఇక 21వ విడత వంతు వచ్చింది. మరి 21వ విడత ఎప్పుడు వస్తుంది అని అంటే, దసరాకు మిస్ అయింది కానీ దీపావళికి కేంద్రం నుంచి ధమాకా గిఫ్ట్ గ్యారంటీ అట. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇదివరకు PM కిసాన్ పథకంలో భాగంగా 20వ విడత నిధులను విడుదల చేశారు. ఈ విడత ద్వారా 9.7 కోట్లకు పైగా అర్హులైన రైతులకు 20,500 కోట్లు జమ అయ్యాయి. ప్రస్తుతం ఖరీఫ్ సీజను కొనసాగుతున్న ఈ ఆర్థిక సహాయము దేశవ్యాప్తంగా రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. విత్తనాలు, ఎరువులు, ఇతర వ్యవసాయ ఇన్పుట్ కొనుగోలుకు అవసరమైనటువంటి ఖర్చుల కోసం ఈ మొత్తము వాడుకోవడానికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అయితే 21వ విడతనైతే మరి ఎవరికి రాబోతుంది, ఏంటి అనేటువంటి విషయాల గురించి కూడా ఒక్కసారి చూద్దాం. ఇక ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అనేది కేంద్ర ప్రభుత్వ పథకం. దేశవ్యాప్తంగా భూమి ఉన్న రైతులకు ఆర్థిక సహాయం అందించే లక్ష్యంతో ప్రధాని నరేంద్ర మోడీ దీనిని 2019 ఫిబ్రవరిలో ప్రారంభించారు. ఈ పథకం కింద అర్హులైన రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున మూడు వాయిదాల్లో ఈ మొత్తం జమ అవుతుంది. ఒక్కో విడతలో మనకు 2,000 రూపాయల చొప్పున మనకైతే జమ చేస్తున్నారు. మొత్తంగానైతే ఇప్పటి వరకు 20 విడతల్లోనైతే ఈ డబ్బులు రావడం జరిగింది. ఈ మొత్తము DBT ద్వారా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు నేరుగా జమ అవుతుంది. తద్వారా పారదర్శకత పెరుగుతుంది, మధ్యవర్తుల ప్రమేయం ఉండదు. ఈ పథకం కింద ప్రయోజనం పొందడానికి రైతులకు కొన్ని మార్గదర్శకాలు ఉన్నాయి. రైతులు సాగు చేయదగిన భూమిని కలిగి ఉండాలి, ఈకేవైసీని పూర్తి చేయాలి, వారి ఆధార్ నంబర్ను బ్యాంకు ఖాతాతో అనుసంధానించి ఉండాలి, భూ రికార్డులు అప్డేట్ అయి ఉండాలి. ఈ అన్ని అర్హతలు ఉన్నటువంటి వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద సంవత్సరానికి 6000 రూపాయల నగదు మీ అకౌంట్లో నేరుగా జమ అవుతుంది. ఇక 21వ విడత PM కిసాన్ నిధులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ త్వరలోనే విడుదల చేయనున్నారు. దీపావళి పండుగను పురస్కరించుకొని అక్టోబరు మూడో వారంలో ఈ నిధులను విడుదలై లబ్ధిదారుల అకౌంట్లో జమ కానున్నాయి. నవరాత్రి, దీపావళి పండుగలను పురస్కరించుకొని రైతులకు ఈ నిధులు అందే అవకాశం ఉంది. ఒక్కొక్కరి ఖాతాలో 2000 జమ అవుతాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం త్వరలోనే అధికారిక ప్రకటన అయితే చేయనుంది. ప్రస్తుతం అయితే మనకు అందినటువంటి సమాచారం మేరకు అక్టోబరు మూడో వారంలో PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద వచ్చేటువంటి 2000 రూపాయల నగదు 21వ విడతనైతే అక్టోబర్ మూడో వారంలో వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగానైతే తెలుస్తుంది. అయితే ఈకేవైసీ పూర్తి చేయని రైతుల ఖాతాలకు నిధులు నిలిచిపోయే అవకాశం ఉంది. రైతులు తమ బెనిఫిషరీ స్టేటస్ను అధికారిక పోర్టల్ ద్వారా తనిఖీ చేసుకోవచ్చును. PM కిసాన్ పథకంలో భాగంగా సంవత్సరానికి 6000 చొప్పున మూడు వాయిదాలలో అందిస్తారు. 2019లో ప్రారంభమైన ఈ పథకం ద్వారా సుమారుగా 10 కోట్ల మంది రైతులు ప్రయోజనం పొందుతున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం రైతులకు 3.69 లక్షల కోట్లను పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పథకం ద్వారా మీరు ప్రయోజనం పొందాలంటే మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైన పనులు: ఒకటి, మీరు PM కిసాన్ ఈకేవైసీ చేసి ఉండాలి. మీ బ్యాంకు అకౌంట్కు మీ ఆధార్ కార్డు లింక్ చేసి ఉండాలి. మీ భూ రికార్డులు, మీ యొక్క భూమిని ఆ రికార్డులో ఏదైతే ఉందో దానిని అయితే ఈ యొక్క PM కిసాన్ పోర్టల్కు అనుసంధానం చేసి ఉన్నట్లయితేనే ఖచ్చితంగా మీకు PM కిసాన్కు సంబంధించిన డబ్బులు రావడం జరుగుతుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్తుంది. ఎవరికైతే గతంలో PM కిసాన్ సంబంధించిన డబ్బులు అకౌంట్లో జమ అయ్యాయో వారు తప్పకుండానైతే మీ అకౌంట్కు ఈకేవైసీ చేసుకొని ఉండాలి. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ నెంబర్ అయితే తప్పకుండా లింక్ చేసుకొని ఉంటేనే మీకు PM కిసాన్ సంబంధించిన 21వ విడత 2000 రూపాయల నగదు రావడం జరుగుతుంది. అయితే ముందుగానైతే ఏ రాష్ట్రాలలో ఈ యొక్క PM కిసాన్ డబ్బులు జమ కానున్నాయంటే, వరద ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, మనకు ఈ మధ్య కాలంలో అధిక వర్షాలు కురిసి నష్టపోయినటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాలలోనైతే మొదటగా ఈ PM కిసాన్కు సంబంధించిన డబ్బులు అయితే రానున్నట్లుగా సమాచారం. అదేవిధంగా మనకు బీహార్లోనైతే అతి త్వరలో ఎలక్షన్లు ఉన్న సందర్భంలోనైతే అక్కడ మొదటగా ఈ యొక్క డబ్బులనైతే జమ చేసేటువంటి అవకాశం ఉన్నట్టుగానైతే కనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఈ యొక్క నవంబరు మధ్యలో చేస్తే అప్పటికే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి అంతకంటే ముందే ఈ యొక్క వరద ప్రభావిత రాష్ట్రాలతో పాటుగా ఈ రాష్ట్రంలో కూడా PM కిసాన్ సంబంధించినటువంటి 2000 రూపాయల నగదు అకౌంట్లో జమ అయ్యే అవకాశం ఉంది. మిగతా వారికి అయితే ఈ యొక్క అక్టోబర్ మూడో వారంలోనైతే తప్పకుండా ఆ దీపావళి కానుకగానైతే 2000 రూపాయలు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇంకా మనకు అధికారికంగానైతే ఆ ప్రకటన తేదీ రాలేదు కాబట్టి అతి త్వరలోనే అధికారికంగా కూడా మనకు ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది గలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.